డూప్లెక్స్ హౌసెస్ తీసుకుందాం అనుకుంటే ఖచ్చితంగా ఇది యూస్ అవుతుంది. ఈ రెండు కూడా సేల్కి అయితే వచ్చాయి. రెండు కూడా నార్త్ ఫేసింగ్ డూప్లెక్స్ హౌసెస్. ఇవి 3 bhk full furniture వర్క్తో ఉన్నాయి. అండ్ అంతేకాదు ఒకటి నార్త్ వెస్ట్ కార్నర్లో కూడా వచ్చేసింది. ఇదిగోండి, ఇది నార్త్ వెస్ట్ కార్నర్ ఇది. సో లోపలికి వెళ్దాం, ఇల్లు ఎలా కట్టారు, అసలు లోపల ఎక్కడ ఎలాంటి డిజైన్ చేయించారు, ప్రైస్ ఎంత చెప్తున్నారు, ప్లానింగ్ ఎలా ఇచ్చారు, ఇలా అన్నీ కూడా చెప్తాను. సో పూర్తిగా చూడండి, అన్నీ కూడా డీటెయిల్స్ అన్ని వీడియోలో ఉంటాయి. ఇలా ఇల్లు మొత్తం అంతా కూడా మనకి 117 గజాల్లో కట్టారు. అంటే మనకి 2.43 Cents అయితే వస్తుంది. రెండు కూడా సేమ్ ఒకేలా ఉంటాయి. స్టార్టింగ్ దీనికి పార్కింగ్ ఏరియా అయితే తీసుకున్నారు. సింపుల్గా ఒక కార్ అయితే పడుతుంది. 14.5 అడుగులు పొడవు అయితే వచ్చింది ఇది. వెడల్పు వచ్చేసరికి ఒక 10 అడుగులు అయితే ఉంటుంది. అండ్ ఆ పక్కన తూర్పు పక్కన ఒక 3 ఫీట్ ప్లేస్ అయితే వదిలేశారు. అండ్ ఈశాన్య మూల బోర్ కూడా వచ్చేసింది. గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. సో ఉత్తరం పక్కన కూడా మనకి కొంచెం ప్లేస్ అయితే వదలడం జరిగింది. అండ్ ఇది మెయిన్ డోర్ ఫ్రెండ్స్, ఇది టేక్ డోర్ అయితే ఇచ్చారు. సో ఈ హౌస్ మెయిన్ డోర్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంది. పక్కన హౌస్ చూసుకున్నట్లయితే మోడల్ మార్చారు, ఇదిగోండి అది కూడా చూసుకోండి. సో ఈ విధంగా అయితే ఉంటుంది. జస్ట్ మెయిన్ డోర్స్ ఒకటే చేంజ్ అయితే ఉంటుంది దీంట్లోని, మిగిలిన అంతా లోపల వర్క్ అంతా కూడా సేమ్ ఒకేలా ఉంటుంది. మీకు కొలతలు చెప్పలేదు కదా, హౌస్ కొలతలు చెప్తున్నాను చూడండి. ఇది 27 అడుగులు వెడల్పు ఉంటుంది. పొడవు వచ్చేసరికి 39 అడుగులు అయితే ఉంటుంది. ఫేసింగ్ 27 వచ్చింది. ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫినిషింగ్తో తీసుకున్నారు. అండ్ ఫ్రంట్ ఇదంతా కూడా ఓపెన్ ప్లేస్ అయితే ఇచ్చేసారు. మేబీ మనకి ఇది లివింగ్ ఏరియా కింద యూజ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే డైనింగ్ ఏరియా కింద కూడా యూజ్ చేసుకోవచ్చు ఇది. అండ్ స్టెప్స్ ఈ పక్కనే తీసుకున్నారు. రైట్ సైడ్ ఎలా మెయిన్ డోర్ తీయగానే రైట్ సైడ్ అయితే ఉన్నాయి. అండ్ అది మీకు కనబడుతుంది చూస్తున్నారు కదా, అదంతా కూడా హాల్ ఫ్రెండ్స్, అది లోపల. అది తర్వాత చూద్దాము ఫ్రెండ్స్. దీనికి నార్త్ ఫేసింగ్ సైడ్ ఒకటే గుమ్మం కాదు, మనం చూసుకున్నట్లయితే కనుక ఇందులో ఈస్ట్ ఫేసింగ్ సైడ్ కూడా గుమ్మం అయితే ఇచ్చారు. సో ఇదిగోండి, ఇది ఒక గుమ్మం, ఇది పక్కనే ఒక విండో ఇచ్చారు. అది పూజా రూమ్. అది రూమ్ కూడా బాగుంది సిఎన్సి కటింగ్ తోటి. అండ్ ఈ పక్కన రైట్ సైడ్ చూసుకున్నట్లయితే వ్యానిటీ యూనిట్ అయితే ఇచ్చేసారు. ఇక్కడ ఐటమ్స్ అన్నీ కూడా మంచి క్వాలిటీ యూజ్ చేశారు ఫ్రెండ్స్ వీళ్ళు. ప్యారివేర్ కంపెనీ అయితే యూజ్ చేశారు. ట్యాప్స్ కావచ్చు, వాష్ బేసిన్స్ ఇవన్నీ కూడా. సో ఇది వచ్చేసరికి పూజా రూమ్ ఫ్రెండ్స్ ఇది. సో బాగుంది, సింపుల్గా ఒక 2 మెంబర్స్ అయితే కూర్చోవచ్చు. అండ్ కింద డ్రాయర్స్ కూడా వచ్చేసాయి గ్లాసీ ఫినిషింగ్ తోటి. అండ్ టాప్లో సీలింగ్ కూడా చేంజ్ చేశారు. చాలా నీట్గా సింపుల్గా ఉంది ఇది. అండ్ దీనికి ఆపోజిట్గానే మనం చూసుకున్నట్లయితే కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్ కూడా వస్తుంది. తర్వాత చూద్దాము. స్టార్టింగ్ కిచెన్ చూపిస్తాను చూసుకోండి. ఇది కిచెన్ ఫ్రెండ్స్, ఇది ఇక్కడ మీరు చూస్తుంది 10.5 × 8 సైజులు అయితే ఉంటుంది.
ఇక్కడ మీరు ఒకటి గమనించుకున్నట్లయితే కనుక బ్లాక్ కలర్ వచ్చింది, అట్లాగే బీచ్ కలర్ రావడం జరిగింది. వాల్ కలర్స్లోని ఆ గ్రాండ్ ఫ్రేమింగ్ కానీ లామినేట్ సెలెక్షన్ మొత్తం అంతా కూడా beige and black colour combination రావడం జరిగింది. మనం చిమ్నీ కూడా పెట్టుకోవచ్చు. 2 విండోస్ ఇచ్చారు ఇందులోని. అండ్ ఫ్రిడ్జ్ కూడా మనం ఇక్కడే పెట్టుకోవచ్చు. ప్లేస్ అనేది అక్కడే మనకి ఇచ్చేసారు చూసుకోండి. బాగుంది. కిచెన్ కూడా మంచి స్పేషియస్గా అయితే వచ్చింది. అండ్ ఇవి బాస్కెట్స్ ఫ్రెండ్స్, ఇవి పక్కన ఇచ్చారు చూసుకోండి. ప్రొఫైల్ హ్యాండిల్స్ అయితే రావడం జరిగింది. అండ్ లోపల అన్నీ కూడా ట్రాక్స్, ఎస్ఎస్ ట్రాక్స్ అయితే ఇచ్చేసారు. సో చాలా ఫ్రీగా మూవ్ అవుతున్నాయి. అండ్ బాటిల్ పుల్అవుట్ కూడా ఇచ్చారు. ఇది ఒకటే కాదు, మనకి ఇక్కడ ఉన్న బాస్కెట్స్ ఇవే కాదు, ఈ పక్కన చూడండి, ఈ పక్కన కూడా మనకి ట్రాక్స్ అయితే ఇచ్చేసారు చూసుకోండి. స్టోరేజ్ బాగా ఇచ్చారు. ఇది కూడా ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూసుకోండి. సో ఇల్లు వచ్చేసరికి మనకి కాకినాడలో ఉండడం జరిగింది ఫ్రెండ్స్. కాకినాడలో ఎక్కడంటే అవంతి నగర్ ఏరియాలోకి అయితే ఇది రావడం జరుగుతుంది. సో ఎవరైతే సర్పవరం కానీ లేదంటే ఎస్ఆర్ఎంటీ మాల్ దగ్గరలో ఇల్లు అనేది తీసుకుందాం అనుకుంటే ఖచ్చితంగా ఇది తీసుకోవచ్చు. జస్ట్ ఒక 1.5 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. 1.8 సంథింగ్ అట్లా అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా చెప్తున్నాను. ఇది బెడ్రూమ్ ఫ్రెండ్స్, ఇది మాస్టర్ బెడ్రూము కింద గ్రౌండ్ ఫ్లోర్లోని. దీనికి మీరు లోన్ కావాలంటే లోన్ కూడా పెట్టుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసరికి డిటిసిపి లేఅవుట్లో అయితే ఉండడం జరిగింది. బయట అన్ని కూడా 33-40 ఫీట్ రోడ్స్ ఇవి. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. White and sky blue colour అయితే యూజ్ చేశారు, లైట్ స్కై బ్లూ కలర్ అనేది. సో ఇది వచ్చేసరికి 13 × 10 5 సైజులు అయితే ఉంటుంది. ఈ పక్కన ఒక మిర్రర్ కూడా ఇచ్చేసారు, డ్రెస్సింగ్ టేబుల్ కానీ. ఇది బాత్రూమ్, అది అటాచ్డ్ బాత్రూము. వర్క్ చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్, అండ్ క్వాలిటీగా కూడా ఉంది. వర్క్ మొత్తం అంతా కూడా చూసుకోండి. చాలామంది అడుగుతున్నారు సర్పవరం దగ్గరలో ఒక 2 కిలోమీటర్ల లోపు ఏదైనా ఇల్లు ఉంటే చెప్పండి అని చెప్పేసి. సో డూప్లెక్సెస్ మనకి 2 అయితే సేల్కి అయితే వచ్చాయి. మీకు ఏది కావాలంటే అదైతే మీరు తీసుకోవచ్చు. లామినేట్ కూడా డిఫరెంట్గా ఉంది చూసుకోండి. స్టోన్ ఫినిష్ టైప్లో గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఇది. లోపల చూసుకున్నట్లయితే కనుక మనకి సిమెంట్ బల్లలు అయితే వచ్చేసాయి. ఫ్రీగా మూవ్ అవుతున్నాయి, మూవ్మెంట్ కూడా చాలా ఫ్రీగా అయితే ఉంది. అండ్ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు కదా, ఇది ప్రస్తుతానికి లాక్ చేసి అయితే ఉంచేశారు. నేను పైన చూపిస్తాను లోపల ఐటమ్స్ ఇచ్చారు ఏంటి అని చెప్పేసి. ఇది వచ్చేసరికి 7.5 × 4 సైజులు అయితే ఉంటుంది బాత్రూమ్ అనేది. ప్లాన్ ఇస్తాను కాబట్టి ప్లాన్లో చూసుకుందరు కానీ మీరు ఎట్లా వచ్చింది ఏంటి అని ఒక ఐడియా వస్తుంది మీకు.
సో పదండి దీనికి ఇచ్చిన హాల్ అనేది చూద్దాం ఇప్పుడు ఎట్లా వచ్చింది ఏంటి అని చెప్పేసి. మెట్ల ల్యాండింగ్ కింద ఇన్వర్టర్కి సంబంధించిన పాయింట్ అయితే ఇచ్చేసారు అక్కడ. అండ్ ఈ హాల్ కూడా బాగా పెద్దగా ఇచ్చారు. ఇది 16 అడుగులు పొడవు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 16.5 అడుగులు పొడవు ఉంటుంది. వెడల్పు చూసుకున్నట్లయితే 10.5 అడుగులు అయితే రావడం జరిగింది. అండ్ అక్కడ ఒక విండో కూడా ఇచ్చారు. ఈ పక్కన కూడా విండో వచ్చేసింది. అండ్ టాప్లో సీలింగ్ ఇదిగోండి. అండ్ టీవీ అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, సింపుల్గా నీట్గా ఉంది చూడండి. అండ్ కింద మనకి ప్రొఫైల్ లైటింగ్ కూడా ఇచ్చారు. అండ్ టాప్లో స్పాట్ లైట్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. మ్యాట్ ఫినిషింగ్ టైప్ అయితే ఉంది మొత్తం అంతా. చూడడానికి లుక్ కూడా ఏదో స్టోన్ ప్యాటర్న్ టైప్ అయితే వచ్చింది. అండ్ ఆ సైడ్ లావర్స్ కూడా యూజ్ చేశారు వీళ్ళు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మెట్లకి గ్లాస్ రైలింగ్ అయితే ఇంకా పెట్టలేదు. దీనికి గ్లాస్ రైలింగ్ కూడా వస్తుంది ఫ్రెండ్స్, ఇంకా ఫిట్ చేయలేదు అది. మేబీ నాకు తెలిసినంత వరకు ఒక 4-5 డేస్లో ఆ వర్క్ కూడా కంప్లీట్ చేసుకొచ్చేస్తారు. అదొక్క వర్కే పెండింగ్లో ఉంది, మిగిలిందంతా కూడా కంప్లీట్ అయిపోయినట్లే. సో జస్ట్ ఈ గ్లాస్ రైలింగ్ కూడా పెట్టేస్తే సరిపోతుంది. టఫ్ అండ్ గ్లాస్ అయితే యూజ్ చేస్తున్నారు. 12 mm థిక్నెస్ అయితే ఉంటుంది. అండ్ అదంతా కూడా పైన హాల్ ఫ్రెండ్స్ అది. సో టాప్లో కూడా మనకి ఇదంతా చూసుకోండి, పెద్ద హాల్ అయితే వచ్చేసింది. అండ్ పైన 2 రూమ్స్ అయితే ఇచ్చారు వీళ్ళు. ఇక్కడ కూడా టీవీ యూనిట్ అయితే ఇచ్చారు. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసుకోండి. సో రెండు టీవీ యూనిట్లు చాలా బాగున్నాయి. ఈ డోర్స్ కూడా మనకి వీళ్ళ దగ్గరుండి చేయించారు ఫ్రెండ్స్. ఇవి గ్రూ కటింగ్తో అయితే రావడం జరిగింది, చూసుకోండి నేను చూపిస్తున్నాను. గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలు ఇవి. సో హాల్ కూడా బాగుంది. పైన కూడా మనకి ఈస్ట్ ఫేసింగ్ సైడ్ ఒక గుమ్మము, ఒక విండో ఇచ్చేసారు. సో నేను మీకు పైన ఫ్లోర్లో ఉన్న మాస్టర్ బెడ్రూమ్ అయితే చూపిస్తున్నాను ఇప్పుడు. సో ఇది వచ్చేసరికి 16 అడుగులు పొడవు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 16.5 అడుగులు, వెడల్పు చూసుకున్నట్లయితే 10.5 అడుగులు అయితే ఉంటుంది. టోటల్ కలర్స్ అన్నీ ఇన్సైడ్ అవుట్ సైడ్ కలర్స్ అన్నీ కూడా చాలా డీసెంట్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సింపుల్గా నీట్గా డీసెంట్గా ఉండాలి అనుకుంటే తప్పకుండా ఇల్లు అనేది మీరు తీసుకోవచ్చు. అండ్ ఇది వాటర్ ఫ్రెండ్స్. ఇది టాప్లో మనకి ఒక 4 సెక్షన్స్ అయితే వచ్చేసాయి. అన్నీ కూడా టాప్లో ఓపెనబుల్ డోర్స్ ఇచ్చేసారు. టాప్ ఓపెనబుల్ డోర్స్ అవి. అండ్ కింద చూసుకున్నట్లయితే స్లైడింగ్ డోర్స్ అయితే ఇచ్చారు. ఈ లామినేట్ కూడా ఆర్డినరీ కాకుండా మంచి క్వాలిటీ అయితే వాడారు ఇక్కడ.
క్లోజ్ చేసేద్దాము. అండ్ ఇప్పుడు దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ చూద్దాం పదండి. సో ఇది వచ్చేసరికి 7 x 10 సైజులో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ బాత్రూమ్ అనేది. సో ఇక్కడ మనకి కావాలంటే సెంటర్లో గ్లాస్ పార్టేషన్ కూడా మీరు చేయించుకోవచ్చు. డ్రై ఏరియా, వెట్ ఏరియా కింద అయితే డివైడ్ చేయించుకోవచ్చు. సో ఈ పక్కన మనం చూసుకున్నట్లయితే కనుక వాష్ బేసిన్ కూడా ఇచ్చేసారు టాప్లో మిర్రర్ తోటి. అండ్ కమోడ్ కూడా వాల్ మౌంటెడ్ కమోడ్ అది. సో టోటల్ ఇదంతా కూడా మనకి 117 గజాల్లో కట్టారు, అంటే 2.43 Cents అయితే వస్తుంది. అదే మనకి అంకణాల పరంగా చూసుకున్నట్లయితే కనుక 14.62 ANKANAMS అయితే ఉంటుంది ఇది మొత్తం అంతా కూడా. అండ్ దీని ప్రైస్ గురించి అయితే నేను మీకు చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసరికి కార్నర్ బిట్ ఇది. మనకి కార్నర్ వచ్చేసరికి 97 లక్షలు అయితే చెప్తున్నారు, 97 lakhs అనేది. అండ్ నార్మల్గా ఉన్న డూప్లెక్స్ అవుతే కనుక రెండు సేమ్ ఒకేలా ఉంటాయి, కాకపోతే అది ప్రైస్ తగ్గుతుంది ఇంకొక 2 lakhs అనేది, 95 lakhs అది చెప్తున్నారు అది. సో మీకు ఏది నచ్చితే అదైతే తీసుకోవచ్చు. నాకు తెలిసి కార్నర్ అనేవి తీసుకుంటే ఎక్కువ బెనిఫిట్స్ అయితే ఉంటాయి మీకు, ఒక 2 lakhs ఎక్స్ట్రాగా అయినా కూడా. సో కార్నర్ తీసుకోవడానికి ట్రై చేయండి ముందు ఎవరైనా తీసుకుందాం అనుకుంటే కనుక. అండ్ ప్రైస్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేశాను, ఒకసారి మీరు చెక్ చేయండి. చెక్ చేసి మీరైతే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, 1 డే బిఫోర్ కాంటాక్ట్ అవ్వండి ఆ నెంబర్కి. సో ఇది బెడ్రూమ్ ఇది. అండ్ దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు, చూద్దాం పదండి. ఇది కూడాని బయట ఒక వాష్ బేసిన్ ఇచ్చేసారు. అది విండో, అది నార్త్ సైడ్. సో చూసారు కదా, బాత్రూమ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ మనకి ఇందులో యూస్ చేసిన ప్రతి ఐటెం కూడా ప్యారివేర్ కంపెనీకి సంబంధించిందే. ఈ ట్యాప్స్, కమోడ్స్ ఇవన్నీ కూడా ప్యారివేర్కి సంబంధించినవి యూస్ చేశారు. రూమ్ కూడా బాగా పెద్దగానే వచ్చింది ఫ్రెండ్స్, ఇది కూడా పర్లేదు, అన్ని రూమ్స్ కూడా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇది 10.5 x 9.5 సైజులు అయితే ఉంటుంది. సో చూసారు కదా. అండ్ ఇది నార్త్ సైడ్ ఒక బాల్కనీ అయితే రావడం జరిగింది. దీనికి బాల్కనీ కూడా ఉంది, ఒకసారి అది కూడా చూపిస్తాను చూసుకోండి. సో 7.5 అడుగులు వెడల్పుతో పెద్ద బాల్కనీ అయితే ఇచ్చారు. టాప్లో ఫాల్ సీలింగ్ కూడా చూసుకోండి. అండ్ ఇక్కడ కూడా గ్లాస్ ఫిట్టింగ్తో రైలింగ్ అనేది అయితే రావడం జరుగుతుంది. అది ఇంకా పెట్టలేదు, అది కూడా పెట్టేస్తారు ఇక్కడ.
సో ఈ పక్కన చూసుకున్నట్లయితే కనుక ఇది ప్లేస్, ఇది ఈస్ట్ ఫేసింగ్ సైడ్ స్టెప్స్ అయితే ఇచ్చేసారు. పదండి పైకి అయితే వెళ్దాము. అండ్ నేను మీకు ప్లానింగ్ ఇస్తాను కదా, ఒకసారి ప్లానింగ్ కూడా చూసుకోండి. ఫ్రెండ్స్, ప్లానింగ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది. 27 × 39 సైజులో ఉంటుంది. ఇది మనకి ప్యాటర్న్ చూపిస్తున్నాను నేను మీకు. రూమ్ సైజులు అనేవి ప్లానింగ్లో చూపించిన దానికన్నా కొంచెం పెద్దగానే ఉంటాయి. జస్ట్ ప్యాటర్న్ చూసుకోండి మీరు. సో ఈ విధంగా అయితే ఉంటుంది గ్రౌండ్ ఫ్లోర్ అనేది. ఇది ఫస్ట్ ఫ్లోర్ ఇది. సో ఫస్ట్ ఫ్లోర్లో చూసుకున్నట్లయితే హాల్ ఇచ్చారు, 2 రూమ్స్ వస్తున్నాయి. 2 రూమ్స్కి 2 అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే వస్తున్నాయి. పెద్దగా మనకి లివింగ్ ఏరియా కూడా ఒకటి ఇచ్చారు. సో ఎవరికైనా ప్లాన్స్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇలాంటి ఇంటి ప్లానింగ్స్ పక్క వాస్తు ప్రకారం మీ స్థలానికి కూడా ఏమైనా కావాలి అనుకుంటే కనుక ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చాము, మన ఛానల్కి సంబంధించింది. ఒకసారి చూసి మీరైతే కాంటాక్ట్ అవ్వండి. అండ్ మెట్ల కింద ఒక ట్యాప్ ఆన్ కూడా ఇచ్చేసారు. ఫ్యూచర్లో మనకి వాష్ బేసిన్స్ కానీ నార్మల్గా ఎక్కడైనా యూస్ అవుతుందని చెప్పేసి ఈ విధంగా తీసుకున్నారు. సో ఎవరైతే మనకి సర్పవరం దగ్గరలో 2 కిలోమీటర్స్ లోపు ఇల్లు అనేది తీసుకుందాం అనుకున్నారో ఒకసారి వచ్చి చూసుకోండి. హౌస్ అనేది నచ్చితే తీసుకోండి. ప్లంబింగ్ టోటల్ అంతా కూడా ఆశీర్వాద్ కంపెనీ యూజ్ చేశారు, ఆ వాటర్ ట్యాంక్ ఇదంతా కూడా. సో పిల్లర్స్ కూడా మనకి ఇందులో 12 పిల్లర్స్ అయితే రావడం జరిగింది. 9x12 size pillars అయితే యూజ్ చేశారు. ఈ ఫ్రంట్ వచ్చేసరికి మనకి 40 ఫీట్ రోడ్ అయితే ఇస్తున్నారు. ఇదిగోండి ఒకసారి చూపిస్తున్నాను. ఇది నార్త్ ఫేసింగ్ సైడ్ ఇచ్చిన రోడ్ ఇది. సో చూసారు కదా. అండ్ నేను మీకు ఈ పక్కన వెస్ట్ సైడ్ ఉన్న రోడ్ కూడా నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను, చూసుకోండి. ఇది వెస్ట్ సైడ్ ఇచ్చిన రోడ్ ఇది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.